హాయ్ అండి, ఈ వీడియోలో మనం ఏం చూస్తున్నామంటే omlet curry అనమాట. ఫస్ట్గా వచ్చేసి ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డలు వేసి వేయించాలన్నమాట. తర్వాత పచ్చిమిరపకాయ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సాల్ట్, పసుపు వేసి బాగా కలిపెట్టాలి. తర్వాత టమోటాలు వేయాలి. టమోటాలు కూడా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత గరం మసాలా కొంచెం, ధనియాల పొడి కొంచెం వేసి, కారపొడి కొంచెం వేసి బాగా వేగనివ్వాలి. కొంచెం వాటర్ కూడా వేయాలి. వేసిన తర్వాత ఒక 5 to 10 minutes బాగా వేగిన తర్వాత ఆమ్లెట్ ఒక సైడ్ వేసేసుకోవాలి. ఆమ్లెట్ నేను బేసిక్గా వచ్చేసి హాఫ్ బాయిల్డ్ వేయాలనుకున్నా, కానీ అది రాలేదు. మొత్తం ఎగ్ అంతా అట్లా ఇట్లా అయిపోయింది. ఆ ఆమ్లెట్ ఎత్తేసి ఈ కూరలో వేయాలన్నమాట. అంతే, లాస్ట్గా లైట్గా కొత్తిమీర వేసేసుకుంటే సరిపోద్ది. టైం కొంచెమే పడుతుంది. ఫస్ట్ టైం చేశానన్నమాట. బేసిక్గా omlet curry అయితే ఎప్పుడు చేయలేదు. ఇక్కడ తమిళనాడులో అయితే బాగా ఫేమస్ అనమాట, చేసుకుంటారు. కానీ ఒకసారి ట్రై చేయండి, బాగానే ఉంది. Thank you.